హిమాలయ పర్వతం కన్నా కొన్ని కోట్ల రెట్లైనటువంటి పర్వతం ఏదంటే అది సూర్యుడు. భూమికి ఎన్నో రెట్లున్నాడు. అటువంటి సూర్యుణ్ణి లక్షల కిలోమీటర్ల ఆకాశాన ఎవరు నిలబెట్టారు? 400 కోట్ల సంవత్సరాల నుంచి కింద పడకుండా ఎవరు నిలబెట్టారు? సీఎంలా, పిఎంలా, దేశాధ్యక్షులు? ఒక్కసారి ఆలోచించుకోండి ఓ మానవులారా, దేశాధ్యక్షులారా. మరి ఇది నిజమైతే ప్రపంచం యుద్ధాలు చేసుకుంటున్నారు కదా. మరి నేను అందరి దేశాలే చెప్పాను కదా, మీరు గాఢ నిద్రపోతే మీకు ఒక దేశం ఏంది, ప్రపంచం అంతా మీ సొంతం అయిపోయింది కదా. గాఢ నిద్రలు అడగండి, అమెరికా, లండన్, భారతదేశం మొత్తం టోటల్ వరల్డ్ మీకు మీ పాదాల దగ్గర ఉంటుంది కదా. అంటే ప్రపంచాన్ని జయించే మనసు ఎన్ని యుద్ధాలు చేసినా ఆ వాసన పోక మళ్ళా పుట్టి ప్రపంచ యుద్ధాలు చేయవలసిందే. అది బంధిస్తూ ఉంటుంది. బయట యుద్ధాలకి బాంబులు కావాలి, కత్తులు కావాలి, గుర్రాలు కావాలి, బట్టలు కావాలి, ఎన్నెన్నో కావాలి. అది హింస. అంతర్యుద్ధం చేస్తే అక్కడ ఎవరైతే శత్రువులు వస్తున్నారో గురిపెట్టి కాల్చేస్తుంటారు శత్రువుని. అట్లాగే మనసులో ఏ కోరికైతే వస్తుందో సాధకుడు ఉత్సాహంతో ఉండాలి. లోపల ఏ కామం పుడుతుందో చూసి అక్కడే వాడిని కాల్చిపాయాలి. ఆలోచన కాల్చేసేస్తే చివరికి కాముడే కాలిపోతాడు. కాముడుంటే రాముడు లేడు, రాముడుంటే కాముడు లేడు.